అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అందరికీ జై బాబా అండి. ఇవాళ అరుణ్ గారు మాట్లాడమని అడిగినప్పుడు ఏం మాట్లాడాలి అని చెప్పి క్షణం ఆలోచిస్తే బాబా బాబా మాటలు, బాబా స్వయంగా చెప్పిన మాటలు, బాబా మాట్లాడిన మాటలు చెప్పాలనిపించింది. ఆహా, అది బాబా అలా కలిగించాడు మనసులో. సరే అని చెప్పి ఆయన మాటలు ఎక్కడ దొరుకుతాయని రెండు మూడు పుస్తకాలు తీస్తే నాకు కొంచెం వేరే రకంగా ఉన్నాయి. కానీ బాబా మాటలు స్వయంగా మాట్లాడేవి కావాలి అంటే తప్పకుండా బాబా సహవాస్లో చెప్పిన విషయాలు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే బాబా సహవాసు నిర్వహించారు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో నవంబర్లో Gujarati group, Hindi group, Telugu group, Marathi group, ఈ నాలుగు గ్రూపులకి ఒక్కొక్కరికి ఫైవ్ డేస్ చొప్పున ఒక నెలంతా సుమారుగా ఒక నెల రోజుల పాటు బాబా నవంబర్ నాలుగు నుంచి డిసెంబర్ రెండు వరకు ఒక నెల రోజుల పాటు నాలుగు గ్రూ గ్రూపులకి విడివిడిగా సహవాసం నిర్వహించారు. ఇది ఎందుకు అంటే ఆ విధంగా వాళ్ళని మనం గ్రూపుల కింద చేస్తే ఒకేసారి అంతమందిని హ్యాండిల్ చేయడం ఒకటి, అరేంజ్మెంట్స్ కష్టం ఒకటి, రెండోది వాళ్ళ భాషాపరంగా వాళ్ళని ఆ విధంగా బాబా డివైడ్ చేసి చక్కగా నిర్వహించారు ఆ సహవాసం. బాబా భూమి మీద అవతారుడిగా ఉన్న కాలంలో అతి ముఖ్యమైనది ఏమన్ ఏమిటి అంటే ఈ సహవాసులు ఒకటి. ఆయన ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు, ఎన్నో చేశారు. అందులో ఇది కూడా చాలా ముఖ్యమైన కార్యక్రమం. తన ప్రేమికుల్ని ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరినీ ఒక దగ్గరికి పిలిపించుకొని వాళ్ళతో ఆయన సమయాన్ని ఆయన కేటాయించి అనేక విషయాలు వాళ్ళకి చెప్పారు, స్వయంగా చెప్పారు. కాబట్టి ఇక్కడ ఈ సహవాసు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నవంబర్ ఫోర్త్న మెహరాబాద్లో ప్రారంభమైంది. అందులో మొట్టమొదటగా గుజరాతీ గ్రూపు నవంబర్ ఫోర్త్ నుంచి ఎయిత్ వరకు ఫైవ్ డేస్ పాటు, అందులో తొంభై ఏడు మంది గుజరాతీలు పాల్గొన్నారు. తర్వాత Telugu group, second group Telugu group November eleventh నుంచి సిక్స్టీన్త్ వరకు వాళ్ళు పాల్గొన్నారు. అందులో నూట ఎనభై ఒక్క మంది తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. గుజరాతీలు తొంభై ఏడు మంది వచ్చారు. తెలుగు గ్రూప్లో నూట ఎనభై ఒక్క మంది. ఆ తర్వాత హిందీ గ్రూపు నవంబర్ ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు హిందీ గ్రూపు ఒక నూట అరవై నాలుగు మంది వచ్చారు. చివరిగా మరాఠీ గ్రూపు రెండు వందల మంది వచ్చారు. సో నవంబర్ ఇరవై ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ రెండు వరకు మరాఠీ గ్రూపు సహవాస్ జరిగింది. ఈ రకంగా ఈ నాలుగు గ్రూపులకి భారతదేశంలో ఉన్న తన ప్రేమికుల్ని ఆయన దగ్గరకు పిలిచి తన సహవాసాన్ని, తన కంపెనీని ఆయన వాళ్ళకి ప్రసాదించాడు అవతారుడు. మరి వీళ్ళందరికీ భోజన బస మెహరాబాద్లో బాబా ఏర్పాటు చేశారు. తన మండలి వాళ్ళ చేత ఆ అరేంజ్మెంట్స్ అన్ని చేయించారు. ప్రతిరోజు బాబా ఉదయం ఎనిమిదింటికల్లా మెహరాజాద్ నుండి మెహరాబాద్కి వచ్చి సాయంత్రం ఐదు గంటల దాకా, ఒక్కొక్కసారి ఆరు గంటల దాకా కూడా ఉన్నారు కొన్నిసార్లు. తర్వాత మెహరాజాద్కి వెళ్ళిపోయేవాళ్ళు. రాత్రి రాత్రి ఐదు అవ్వగానే, ఐదు ఆరు కానీ అవ్వగానే వెళ్ళిపోయేవాళ్ళు. అయితే ఈ బాబా ఈ సహవాస గురించి ఏం చెప్పారో చూడండి. కొన్ని ప్రధానమైన విషయాలు మీకు బాగా అర్థమయ్యేలా చెప్పడానికి నేడు భౌతికంగా నా దగ్గర ఉన్న మీకోసమే కాకుండా ఇంకా ఎందరో నన్ను ప్రేమించేవారు, నా పట్ల విధేయతగా ఉండేవారందరి కోసం ఈ సహవాస ఏర్పాటు చేశాను. కేవలం ఇవాళ మీకోసం చేయటం లేదు, భౌతికంగా వీళ్ళ మీరందరూ ఫిజికల్గా నా దగ్గర ఉన్నారు, మీకోసం కాకుండా ఇంకా ఎందరో నన్ను ప్రేమించేవాళ్ళు, నా పట్ల విధేయతగా ఉండేవాళ్ళు, వాళ్ళ కోసం కూడా ఈ సహవాసి ఇవాళ ఏర్పాటు చేశాను అని చెప్పి బాబా చెప్తున్నారు. ఆయన ఏమన్నారంటే, ఇంకా అంటే ఇది భావితరాల కోసం కూడా తనని నమ్ముకొని తన పట్ల విధేయతగా తనని ప్రేమించే వారి కోసం ఇప్పుడు ఈ సహవాసం నడుస్తోంది అని కూడా బాబా చెప్పారు. ఆ విధంగా చెప్తూ బాబా అన్నారు, ఇక్కడ మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఎంత ఉల్లాసంగా హాయిగా ఉంటారో అదే విధంగా ఒక ఇంట్లో వాళ్ళ మాదిరిగా మనందరం ఇక్కడ కలిసి ఉంటున్నట్లుగా భావించండి. అన్ని విషయాలు మర్చిపోండి. నేనేదో ప్రవచనాలు, సందేశాలు చెప్తాననుకోకండి. ఈ సహవాసంలో నిర్దిష్టమైన కార్యక్రమం అంటూ ఏమీ లేదు. హాయిగా ఆడుకుంటూ, పాడుకుంటూ ముచ్చటించుకుందాం, కథలు చెప్పుకుందాం. మీ బాధలు, కష్టాలు, ఇబ్బందులు, ఇల్లు, వ్యాపారం, ఉద్యోగం అన్నింటినీ మర్చిపోండి. నా సన్నిధిలో ఉండండి. ఈ సహవాసం ఎందుకు ఏర్పాటు చేశానంటే మీకు నాకు మధ్య సన్నిహిత సంబంధం కోసం ఏర్పాటు చేశాను. రెండోది, ప్రేమ విధేయతల మాధుర్యం తెలియజెప్పడానికి ఏర్పాటు చేశాను. మూడోది, నా ప్రేమ సందేశ వ్యాప్తి ఎలా చేపట్టాలో మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ఈ సహవాస్ని ఏర్పాటు చేశాను. ఈ మూడు విషయాల కోసం చేశాను అని చెప్పి బాబా చెప్తున్నారు. ఎలాంటి అరమరికలు లేకుండా ప్రశాంతంగా నా సాంగత్యంలో గడపండి. ఎలాంటి ప్రార్థనలు, ధ్యానం గట్రా ఏమీ లేవు అని చెప్పి బాబా చెప్పారు. అలాగే ఈ ప్రేమికులందరి కోసం నగర్ రైల్వే స్టేషన్ నుంచి మెహరాబాద్ రావడానికి ఉచిత బస్సు ఏర్పాటు చేశారు బాబా. నాలుగు గ్రూపుల వాళ్ళకి ఏర్పాటు చేశారు. ప్రతిరోజు ఉదయాన్నే స్నానానికి వేడి నీళ్లు సరఫరా చేశారు. డాక్టర్ నీలు, డాక్టర్ డాంకిన్ వైద్య సేవలు, కిషన్ సింగ్ ఫెర్రం వర్కింగ్ బాక్స్ వాలాలు, వీళ్ళందరూ ఏమో సమావేశంలో జరిగే విషయాల్ని నోట్ చేసుకోవాలి, రాసుకోవాలి. అలా ఒక్కొక్క మండల సభ్యునికి ఒక్కొక్క ప్రత్యేకమైన పనిని అప్పగించారు. సహవాస సమయంలో ఎట్టి పరిస్థితుల్లో బాబాని నేరుగా కానీ పరోక్షంగా కానీ ఏమీ కోరరాదు. ఉద్యోగం కావాలి, ఆరోగ్యం బాగుపడాలి, డబ్బు కావాలి, ఇలాంటి కోరికలు ఏవి నన్ను కోరకండి అని చెప్పి బాబా చెప్పారు. అలాగని ఆధ్యాత్మిక ప్రగతి కూడా ఆశించకండి. ఏదన్నా అడగాలనుకున్నప్పుడు బాబాను నా ప్రేమనివ్వమని మాత్రం అడగండి అని చెప్పి బాబా చెప్పారు. తనువు, మనస్సు, హృదయం బాబా పాదాల చెంత ఉంచడానికి ప్రయత్నించండి. నేను భగవంతుణ్ణి అని నమ్మిన వారందరికీ నేను ఒక్కటే చెప్తున్నాను, మీకు ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా ఇవ్వాలో నాకు అన్నీ తెలుసు. ప్రేమ బీజాలు నాటడానికే నేను వచ్చాను. ఆశ్రమాలు మందిరాల ఏర్పాటు చేయడానికి నేను రాలేదు. భగవంతుడు మినహా మిగిలిందంతా మిథ్య. ఈ సంసారం, ధనం, పేరు, ప్రఖ్యాతులు అంతా పెద్ద సున్నా అని బాబా చెప్పారు. అయితే ఇది స్థూలంగా బాబా చెప్పిన విషయాలు. ఇంకా పోతే నేనేం చేశానంటే ఈ ఈ నవంబర్ పదకొండు నుంచి పంతొమ్మిది వందల యాభై ఐదులో నవంబర్ ప పదకొండో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ సహవాస్ జరిగింది తెలుగు వాళ్ళకి. నూట ఎనభై ఒక్క మంది హాజరయ్యారు. అందులో మన వాళ్ళు ఇంకా కొంతమంది ఇప్పటికీ బాబా విషయాలు పంచుకుంటూ మన మధ్య ఉన్నారు పెద్దవాళ్ళు. సరే, అప్పుడు బాబా చెప్పిన విషయాలు ఆ పదకొండో తారీఖు ఏం జరిగింది అనేది, ఏం చెప్పారు, ఏం మాట్లాడారు స్వయంగా బాబా మాటల్లో మనం తెలుసుకుందాం. బాబా అంటున్నారు, నా దివ్యాధికారంతో చెప్తున్నాను, బాగా వినండి. నేను అన్నిటా అంతటా ఉన్నాను, అందరిలో ఉన్నాను. ఈ సృష్టిలో ఉన్నది కూడా నేను ఒక్కడినే. ఇదేదో ఒక మహాజ్ఞాని మా చెప్తున్నాడు అనుకోకండి. మీరు మాటి మాటికి మెహర్ బాబాకి జై, మెహర్ బాబాకి జై అని అరుస్తూ మీ సమయాన్ని వృధా చేస్తున్నారు. ఐదు రోజుల క్రితం సాకోరి నుండి గోదావరి మాయి ఇక్కడికి వచ్చింది. అప్పుడు నేను ఆవిడతో చెప్పాను, నేను పురాణ పురుషుడను, దేవదేవుడను, నా నామం స్మరించండి. ఈ మాటలు ఆవిడతో కూడా చెప్పాను అని చెప్తూ బాబా అన్నారు, నేను పురాణ పురుషుడను, దేవదేవుడను, నా నామం స్మరించండి. నా గురించి మీ నిత్య జీవనంలో అనుక్షణం గుర్తుంచుకోండి. ఇదే మాటల్ని మీకే కాదు, ఆధ్యాత్మిక పదంలో ఉన్నత స్థితిలో ఉన్న సాధు సజ్జనులకు కూడా చెప్తున్నాను. ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితిలో ఉన్న ఒక సాధువు కమ్ము బాబా ముంబైలో ఉంటున్నాడు. అతను నన్ను అమితంగా ప్రేమిస్తాడు, ఆరాధిస్తాడు. అతను ఇటీవల నాకు ఒక ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరంలో తనను త్వరలో బంధ వి- విముక్తుడిని చేయమని చెప్పి, నన్ను ఐక్యం చేసుకో నీలో అని చెప్పి నన్ను ఎంతగానో వేడుకొన్నాడు. అతనికి నేను ఒక్కటే చెప్పాను, అదేమంటే నిరంతరం నా నామస్మరణ చేయమన్నాను. ముఖ్యంగా అతను శరీరం వదిలే సమయంలో నా నామం స్మరించటం మర్చిపోవద్దని హెచ్చరించాను. భగవంతుడు ఒక్కడే, ఉన్నది నేనొక్కడినే, నేను భగవంతుడను, పురాణ పురుషుడను. ఈ మాటలు మీరు విశ్వసించండి. యేసుక్రీస్తు ఏమన్నాడు? నేను నా తండ్రి ఒక్కరే అన్నాడు. నేను అంటే ఏమిటి? అవతార పురుషుడిగా నేను చెప్పే ఈ నేను, మీరందరూ సహజంగా వాడే నేనుకి చాలా తేడా ఉంది. మీరు ఏదైనా చెప్పేటప్పుడు నేను నేను అంటారు. ఆ నేనుకి, నేను చెప్పే నేనుకి, అవతార పురుషుడిగా నేను చెప్పే నేనుకి చాలా తేడా ఉంది మీకు నాకు అని చెప్పి బాబా చెప్తున్నారు. అవతార పురుషుడికి ఎలాంటి సంస్కారాల బంధనం ఉండదు.
అదే మీరందరూ చెప్పే నేనుకి, అంటే మీరందరూ నేను నేను అని చెప్పుకుంటుంటారు కదా, నేను ఇది నేను అది అని. ఆ చెప్తున్నప్పుడు మీరు చెప్పే నేనుకి అనేక సంస్కారాలు బంధనాలు అంటిపెట్టుకొని ఉంటాయి. భగవంతుడు ఒక్కటే సత్యం. నేను భగవంతుడను. మీరు చూస్తున్న ఈ భౌతిక ప్రపంచం ఒక పెద్ద మిథ్య. సుమారు నూరు సంవత్సరాల లోపు మీరందరూ మీ శరీరాలు వదిలిపెడతారు, మీరందరూ చనిపోతారు. అయినప్పటికీ మీ ఆత్మలు చిరంజీవులుగానే ఉంటాయి. మీ శరీరం గురించి ఆలోచించకండి. నా నామం స్మరించండి. మీ చివరి క్షణాలలో నా నామం స్మరించడం మరిచిపోకండి. భౌతికంగా నన్ను ఈ శరీరంతో మీరు చూస్తున్న నేను నేను కాదు. నా నిజస్వరూపాన్ని మీరు ఇంకా చూడవలసి ఉంది. నా స్వరూపాన్ని మీరు, నిజ స్వరూపాన్ని మీరు చూసినప్పుడు మీ భవబంధాలన్నిటి నుండి విముక్తులవుతారు. పది లక్షల మందిలో ఏ ఒక్కడికో నా నిజస్వరూప దర్శనం లభిస్తుంది. కొన్ని లక్షల మందికో లక్షల మందిలో ఏ ఒక్కరికో బ్రహ్మైక్యం లభిస్తుంది. హఫీజ్ ఏమన్నాడంటే, కొన్ని లక్షల మందిలో ఏ ఒక్కడో తమ దేహాన్ని భగవంతుని ప్రేమకు అంకితం చేస్తాడు. భగవంతుని పాదధూళిగా మారి తన జీవితాన్ని భగవంతునికి అర్పితం చేస్తాడు. అలాంటి వానికే బ్రహ్మైక్యం లభిస్తుంది. ఇది హఫీజ్ ఉవాచ అని బాబా చెప్పారు. ఈ భవబంధనాల నుంచి శాశ్వత విముక్తి పొందాలంటే మూడు మార్గాలు ఉన్నాయి అన్నారు బాబా. ఒకటి, నా పాదాల దగ్గర ధూళిగా మారాలి. ఇది మీరు చేయలేరు. రెండు, ఈ సమాజంలో ప్రతి పని చేస్తూ, అంటే సంసారం, కుటుంబం, ఇల్లు, పిల్ల పాపలు, వ్యాపారం ఇవన్నీ చేస్తూనే రోజుకి పద్నాలుగు సార్లు బాబా నామం జపించండి. బాబా నామం పద్నాలుగు సార్లకి ఎక్కువ కాకూడదు, తక్కువ కాకూడదు. పద్నాలుగు సార్లు మాత్రమే రోజులో నన్ను జపించండి. ఇది ఇలా చేస్తే బాబాలో మీకు కలిసిపోయే, బాబాలో ఐక్యం పొందగలిగే పొందగలుగుతారు. రోజుకు పద్నాలుగు సార్లు బాబా నామం తలుచుకోవడం కష్టం అనుకుంటే కనీసం మీ తుది శ్వాస వదిలే సమయంలో నన్ను తలుచుకోండి, నా నామాన్ని స్మరించండి. మీ ప్రాణాలు వదిలే ముందు, ప్రాణాలు వదిలే సమయంలో మీరు నా నామం తలుచుకుంటే తప్పక నాలో ఐక్యమవుతారు అన్నారు బాబా. ఇదేమీ చిన్న విషయం కాదు.
ఇప్పటి నుండి నా ప్రతిక్షణం నా నామం తలుచుకోవడాన్ని మీరు అలవర్చుకుంటేనే మీ ఆఖరి క్షణాల్లో నా నామం గుర్తుకు వస్తుంది అని బాబా చెప్పారు. ఇది కూడా కష్టమని మీరు భావిస్తే, ఇది కూడా మీరు చేయలేని పక్షంలో ఆఖరి ప్రయత్నంగా నిస్వార్థ సేవ చేయడం అలవర్చుకోండి. నేను ప్రతి ఒక్కరిలో ప్రతిదానిలోనూ ఉన్నాను కనుక ఇతరులకు స్వా నిస్వార్థ సేవ అందించండి. సేవే పరమార్థం కావాలి. తద్వారా మానవ జీవిత లక్ష్యమైన మోక్షం తప్పకుండా లభిస్తుంది. అలా చెప్తూ బాబా అన్నారు, ఇటీవల గాడ్గి మహారాజ్, ఆయన అనుచరులైన కైకడి మహారాజ్, నామానందులు నా నామం, నా ప్రేమ సందేశ వ్యాప్తికి విశేషంగా కృషి చేస్తున్నారు. మానవాళి ఉన్నతి కోసం వారు పలు పలు ప్రదేశాలు పర్యటిస్తున్నారు. ధర్మశాలలు, పాఠశాలలు, ఆసుపత్రులు నిర్మాణం చేస్తున్నారు. భగవన్నామ వ్యాప్తి కోసం వారు అనేక కష్టాలు ఎదుర్కొంటున్నారు. వారు బాబాను ఎంతగానో ప్రేమిస్తున్నారు. గాడ్గి మహారాజ్ ఇటీవల నన్ను పండరీపూర్ తీసుకెళ్ళాడు. వేలాది మంది నన్ను అక్కడ దర్శించుకున్నారు. ఆ ప్రాంతంలో గాడ్గి మహారాజ్నే ఒక గొప్ప సాధువుగా ఆరాధిస్తారు అని చెప్తూ బాబా వినోబాని కూడా, వినోబా భావే మనందరికీ తెలుసు, ఆయన ఆయన గురించి కూడా మాట్లాడారు బాబా ఇక్కడ. మానవాళి ఉన్నతి కోసం కాళ్లకు చెప్పులు కూడా లేకుండా ప్రయాణిస్తూ వినోబాజీ మానవాళి కోసం విశేష సేవలు అందిస్తున్నాడు. భారతదేశంలో ఇలాంటి నిస్వార్థ సేవలు అందిస్తున్న సత్పురుషులు సత్పురుషులకు తక్కువేమీ లేదు. మీలో కూడా మీకు తెలియకుండానే అనేక మంది అనేక మంచి పనులు చేస్తున్న వారు చాలామంది ఉన్నారు. ఏమాత్రం అహంభావం లేకుండా, నేను చేస్తున్నాను అనే ఆలోచన లేకుండా చేసే సేవే నిస్వార్థ సేవ అవుతుంది. ఈ కార్యక్రమంలో ఏమాత్రం అహంభావం ప్రదర్శించినా చేసే ప్రయత్నం అంతా వృధా. కొన్ని వేల మందిలో ఏ ఒక్కరో నిజమైన నిస్వార్థ సేవలను మానవాళికి అందించగలుగుతారు. సాధు సత్పురుషులు కూడా ఈ విషయంలో అపజయం పాలయ్యే అవకాశం ఉంది. విదేశాలలో కూడా మానవాళికి నిస్వార్థ సేవలు అందించేవారు ఎందరో ఉన్నారు. కుష్టువారికి నిస్వార్థంగా సేవలు అందించే డాక్టర్ ఒకరు అమెరికాలో ఉన్నారు. ఆయన అహర్నిశలు కుష్టువారికి సేవ చేయడంలోనే నిమగ్నమై ఉంటాడు. తన బాగోగుల గురించి ఆయన ఏమాత్రం పట్టించుకోడు. అతనికి నేనెవరో తెలియదు.
అలాంటి వారు ఎంత నిస్వార్థ సేవ చేసినా నా పరిధిలోకి రాకుండానే ఉన్నారు. ఎందుకంటే మనసు ప్రధాన కారణం అవుతుంది. అతి చిన్న ఆలోచన కూడా అనేక సంస్కార బంధనాల్లో ఇరుక్కునేలా చేస్తుంది. అందువల్ల వారు బాబాను తెలుసుకోలేరు. అయినప్పటికీ వాళ్ళు తెలుసుకోకపోయినా, వారికి నేనెవరో తెలియకపోయినా, అలాంటి వ్యక్తులు వారి దేహం వదిలేసిన తరువాత వారు నా దగ్గరికి చేరతారు. ఎలాగంటే వారి మనసు, వారి ఆలోచనలు వారి కోసం కాకుండా వారు చేపట్టిన పనిపై మాత్రమే కేంద్రీకృతమై ఉంటాయి. కాబట్టి వాళ్ళ ఆలోచన అంతా ఆ సేవ ఎలా చెయ్యాలి అనే దాని మీదే ఉంటుంది. కాబట్టి వాళ్ళు శరీరం వదిలేశాక నా దగ్గరికి వస్తారు. వారికి బ్రహ్మైక్యం తప్పకుండా లభిస్తుంది అని చెప్పి బాబా స్వయంగా చెప్పిన మాటలు ఇవన్నీ. ఆ తర్వాత ఇదంతా అయ్యేసరికి వాళ్ళకి మధ్యలో కొంచెం బ్రేక్ లాగా ఇచ్చి అరగంట తర్వాత మళ్ళీ రమ్మన్నారు. తర్వాత చెప్తున్నారు బాబా మళ్ళీ, రేపటి నుంచి ఇలాంటి వివరణలు సందేశాలు ఏమీ ఉండవు. మనందరం కలిసిమెలిసి ఆడుతూ పాడుతూ సరదాగా గడుపుదాం. భగవంతుడు కరుణామయుడు, భగవంతుడు ప్రేమ సముద్రుడు. ఈ విషయం ఎల్లవేళలా గుర్తుంచుకోండి. భగవంతుడు ఎంతటి కరుణామయుడైనా ప్రేమ స్వరూపుడైనా ఒక్కటి మాత్రం ఆయన క్షమించడు. అదేమిటంటే కపట ప్రవర్తన. ఒక దుర్మార్గుడు తానేదో గొప్ప సాధు సత్పురుషుడిగా బయటికి కనబడేందుకు ప్రయత్నిస్తే అలాంటి వారిని భగవంతుడు ఎన్నటికీ క్షమించడు అని బాబా చెప్పారు. తర్వాత మళ్ళీ బాబా చెప్తున్నారు, గాడ్ స్పీక్స్ గ్రంథం చాలా ప్రత్యేకమైంది. గత అవతార కాలాలలో ఎన్నడూ చెప్పని అనేక ఆధ్యాత్మిక సూక్ష్మాలను ఈ గ్రంథంలో చెప్పాను. ఈ గ్రంథం చదివితే మీరేమిటో, మీరెక్కడున్నారో మీకు అర్థమవుతుంది. భగవద్వచనం చదివిన తర్వాత మీకు అంతా అర్థమయ్యిందని మీరే భగవంతుడని చెప్పి అనుకోకండి. అలా అని ప్రకటించకండి. నేనే భగవంతుణ్ణి అని ప్రకటించకండి. మీకు ఆ అనుభూతి అనుభవ అనుభవం ద్వారా మాత్రమే అర్థమవుతుంది. చదివినంత మాత్రాన అర్థం కాదు. మీరు నన్ను భగవంతుణ్ణి అని నమ్మితే ఆ మాట బహిరంగంగా చెప్పండి. లేకపోతే మీ మనసులోని మాటే చెప్పండి. నేను భగవంతుణ్ణి కాను అని చెప్పండి. మీరు ఏది నమ్మితే అది చెప్పండి. లోపల ఒకటి బయట ఒకటి మాత్రం చెప్పకండి. మీ రాక కంటే ముందు గుజరాతీయులు వచ్చారు వారం రోజుల పాటు. వారికి చెప్పిన కొన్ని మాటల్ని రంజు అబ్దుల్లా నోట్స్ రాసుకున్నాడు. ఆ నోట్స్ను రేపటి రోజున మీకు చదివి వినిపిస్తారు. ఇదే మాదిరిగా మీ తర్వాత వచ్చే రెండు గ్రూపులకు కూడా ఆ విషయాలు తప్పకుండా చదివి వినిపిస్తాం. నా ప్రేమ సందేశ వ్యాప్తికి మీరు చేస్తున్న కృషి నాకు తృప్తిగా లేదు.
నా ఇచ్చ ప్రకారం మీరు ఆ పనిని చేయడం లేదని చెప్పి బాబా అన్నారు. నేను ఇదే విషయాన్ని గుజరాతీ సహవాసీలతో కూడా చెప్పాను. అలాగే రాబోయే రెండు గ్రూపులకు కూడా చెప్తాను. మీరు నా ప్రేమ సందేశ వ్యాప్తికి చేస్తున్న కృషి నాకు తృప్తిగా లేదు. నా కార్యకర్తల్లో అభిప్రాయ భేదాలు ఉన్నాయి. అవి ఇక్కడే పరిష్కరించాలి. సహవాసీల్లో కొందరు బాబాను తమ ఆంధ్ర ప్రాంతంలో దర్శించుకుందామన్నారు. ఆ దర్శించుకున్న తర్వాత అనేక మహత్యాలు మేము చూసాం బాబా అని చెప్పి వాళ్ళు చెప్పారట ఈ టైంలో. అప్పుడు బాబా అవన్నీ ఇక్కడ చెప్పట్లేదు, వాళ్ళు ఏం చెప్పారో వాళ్ళు దర్శించుకున్నప్పుడు వాళ్ళకి కలిగిన అనుభవాలు ఏవో కొన్ని ఉన్నాయి, అవి వాళ్ళు షేర్ చేసుకున్నారు. అది అయిపోయాక మళ్ళీ బాబా దానికి ఆన్సర్ ఇస్తున్నారు. ఈ రోజు దాకా నేను ఎలాంటి మహత్యం చేయలేదు. మీరు చూస్తున్న ఈ సృష్టి నా చమత్కారం కాదా? ఇంతకన్నా పెద్ద మహత్యం ఏం కావాలి? మీ ప్రాంతాలలో నేను కనిపించడం లే కనిపించటం లేదా చనిపోయిన వ్యక్తి లేచి రావడం ఇవన్నీ నాకేం తెలియదు, నేను చేయలేదు, నేను ఎన్నడూ అలాంటి మహత్యాలు చేయలేదన్నారు. అయితే ఇటీవల నిజంగా జరిగిన ఒక సంఘటన గురించి చెప్తున్నాను అని బాబా ఇలా చెప్పారు. గత రెండు నెలలుగా నా దృష్టికి రెండు సంగతులు వచ్చాయి. ఒకటి ఉత్తరప్రదేశ్కి సంబంధించింది. అక్కడ ఒక చనిపోయిందనుకున్న ఒక చిన్న పిల్ల తిరిగి ప్రాణం పోసుకుంది అని చెప్పి నాకు నాకు తెలిసింది. నేను సతారాలో జూలై నెలలో ఉండగా సాధు రామదాస్ అనే వ్యక్తి నా దర్శనార్థం వచ్చాడు. అతను గురువుగారి ఆదేశాల మేరకు నా దర్శనార్థం వచ్చాడు. ఆ సమయంలో నేను ఏకాంతవాసంలో ఉన్నందువల్ల అతడు నన్ను నేరుగా చూడకుండా ఒక కిటికీ కిటికీ ద్వారా చూసేందుకు అనుమతించాను. ఆ తర్వాత అతను ఇక్కడి నుండి నాసిక్ వెళ్లాల్సి ఉంది. ఎవరు? సాధు రామదాస్. కానీ అతను నాసిక్ వెళ్ళలేదని ఉత్తరప్రదేశ్లోని హమీర్పూర్ ప్రేమికుడైన కేశవనారాయణ్ నిగం నాకు తెలియజేశాడు. సాధు రామదాస్కు నన్ను కిటికీలోంచి చూసినప్పుడు అతనికి రాముడు, కృష్ణుడు, శివుడు ఈ రూపాల్లో నా దర్శనమైందని ఆ సాధు రామదాస్ చెప్పాడు చెప్పాడు ఎవరికి? కేశవనారాయణ నిగంకి. అయితే అతనికి నేను ఈ మూడు రూపాల్లో కనిపించి ఉండవచ్చేమో, కానీ ఈ మహత్యం గురించి నాకేమీ తెలియదు. అలాగే దీనికి ఎలాంటి ఆధ్యాత్మిక ప్రా ప్రాధాన్యత లేదు.
ఆ తర్వాత రామదాసు నా నామవ్యాప్తికి పూనుకున్నాడు. తొలుతగా నలభై రోజుల పాటు ఉపవాసం ఉన్నాడు. తర్వాత ఒక మారుమూల గ్రామంలో భగవంతుని గురించి చెప్పేందుకు వెళ్ళాడు. ఆ ఊరి వారికి మెహర్ బాబా గురించి చెప్పి వారి చేత బాబా భగవంతుడు అని నమ్మించడం అంత సులువైన విషయం కాదని కేశవనారాయణకి లేఖ రాశాడు. లేఖలో చెప్పాడు. కష్టాలలో అందరూ భగవంతుడిని స్మరిస్తారు, కానీ సంతోషంగా ఉన్నప్పుడు దేవుణ్ణి స్మరించడం మంచిదని నా అభిప్రాయం. సాధు రామదాస్ ఆ గ్రామ సర్పంచిని ఒప్పించి ఒక పెద్ద భజన కార్యక్రమం చేపట్టాడు. చాలా కొద్ది మంది గ్రామస్తులే ఆ భజనకు వచ్చారు. ఈ భజన ప్రారంభమైన కొద్ది క్షణాలకే ఆ గ్రామంలో ఒక చిన్న పిల్ల చనిపోయింది. ఆ పిల్ల తల్లిదండ్రులు, బంధువులు పెద్ద ఎత్తున అరుపులు, కేకలు, ఏడుపులు మొదలుపెట్టారు. సాధు రామరాజు భ భజన కార్యక్రమాన్ని మధ్యలోనే ఆపేశాడు. అంతేకాకుండా అక్కడ చేరిన వారందరినీ బాబా నామం, బాబా ప్రేమ, బాబా వారి సందేశాలను శ్రద్ధగా ఆలకించమని చెప్పాడు. ఆ చనిపోయిన చం చంటి పిల్ల తండ్రిని ఆ పిల్లని తీసుకొచ్చి తన ఒడిలో ఉంచమన్నాడు. ఆ పిల్లను అలా తన ఒడిలో ఉంచుకొని భజన చేశానని, కొద్ది క్షణాల తర్వాత చనిపోయిందనుకున్న పిల్ల తిరిగి శ్వాస తీసుకుని కెవ్వున ఏడుపు ప్రారంభించటంతో అందరూ సంతోషంతో కేరింతలు కొట్టారని చెప్పి నిగం తెలియజేశాడు. ఈ విషయం చుట్టుపక్కల గ్రామాల వారికి కూడా తెలిసి ఇది చూడటానికి అందరూ ఆ గ్రామానికి రావడం ప్రారంభించారని చెప్పి కేశవనారాయణ నిగం తన లేఖలో రాశాడు. ఈ విషయం నాకు తెలిసి నేనే ఆశ్చర్యపోయాను. నేనేమీ ఎలాంటి మహత్యం చేయలేదు. సహవాసీలందరూ గట్టిగా నవ్వారు. బహుశా సాధు రామదాసుకు నా యందు ఉన్న ప్రేమ వల్ల ఆ చిన్నారి బ్రతికి ఉండొచ్చు. గ్రామస్తులు ఆశ్చర్యంతో నా నామం స్మరించినా అది వారికి నాపై నమ్మకం కంటే ఆ చమత్కారం మీదనే మమకారం ఎక్కువ అని చెప్పాలి. నేను ఒకే ఒక మహత్యం చేస్తాను. అదేమంటే మీలో ఉన్న భగవంతుణ్ణి దర్శించుకునేలాగా చేయడమే నా మహత్యం. మరో చమత్కారం గురించి బాబా మళ్ళీ చెప్తున్నారు. నౌరోజీ దాదా చాంజీ, ముంబై. మీలో చాలామంది చూసే ఉంటారు. చాలా కాలంగా అతను నాకు సన్నిహితంగా ఉన్నాడు. నన్ను ఎంతగానో ప్రేమిస్తాడు. నౌరోజీ భార్య నా నామం తలుచుకుంటూనే మరణించింది. అతని కొడుకు కూడా అలాగే మరణించాడు. అయినా కూడా నౌరోజీకి నా ఎడలగల ప్రేమలో ఎలాంటి మార్పు లేదు.
ఆఖరి క్షణాలలో నా నామం తలుచుకుంటూ తుదిశ్వాస విడిచేవారు చాలా కొద్ది మందే ఉంటారు.
అవును. ఓహో!
ఈ సంఘటన జరిగాక నౌరోజీ ఒకరోజున మెహరజాద్కి వచ్చాడు.
అలాగా?
నేను అతన్ని కౌగలించుకుని ఓదార్చాను. ఇటీవలనే అతని చిన్న కుమారుడు నౌజర్ విమాన ప్రమాదంలో చనిపోయాడు. అతను చాలా చిన్న వయసువాడు.
హ్మ్.
కుటుంబానికి ఆర్థికంగా అండదండలు అందించేవాడు. మెహరజాద్ కూడా అతను ప్రతి నెలా తన జీతంలో నుండి కొంత మొత్తాన్ని నా కోసం సహాయంగా పంపుతున్నాడు. అతను విమాన ప్రమాదంలో చనిపోయే ముందు నేను సతారాలో ఉండగా అతను నా దర్శనార్థం వచ్చాడు. అతను విమానం ఎక్కే ముందు నా నామం తలుచుకోమని చెప్పాను. ఇటీవల నౌరోజీ అతని మరణ వార్త తెలియజేస్తూ నాకు టెలిగ్రామ్ పంపాడు. ఉత్తరప్రదేశ్లో చనిపోయిన చిన్నపిల్ల తల్లిదండ్రులు నన్ను చూడలేదు, నా గురించి తెలియదు, వారికి నా మీద ఎలాంటి ప్రేమ లేదు. అలాంటిది ఆ చిన్నపిల్ల తిరిగి ప్రాణం పోసుకుంది. ఇక్కడ ఇద్దరు కుర్రవాళ్ళు ఒకే కుటుంబానికి చెందినవారు, నా పట్ల అమితమైన ప్రేమాభిమానాలు కలిగిన వారు ఆకస్మికంగా అర్ధాయుష్తో కన్నుమూశారు. అయినప్పటికీ నౌరోజీకి నా పట్ల అతని ప్రేమలో ఎలాంటి మార్పు లేదు. అదే నిజమైన ప్రేమ. నిజానికి జననం లేదు, మరణము లేదు. అది నాకు తెలుసు. అనాదిగా మనందరం ఉన్నాం. నన్ను ఎలాంటి మహత్యాలతో ముడిపెట్టొద్దు. అలాగే నేనెన్నడూ ఎలాంటి మహత్యాలు చేయను. చనిపోయిన వారిని బ్రతికించను. అయితే మీరు కోరుకునేవి పోగొట్టుకుని మీరు నా పట్ల ప్రేమ విధేయతతో కొనసాగుతుంటే అది మాత్రం నా యొక్క నిజమైన మహత్యంగా మీరు భావి భావించాలి అని చెప్పి బాబా చెప్పారు. ఇక్కడ వరకు చెప్పి ఆపుతున్నాను.
ఆ! ఆపే
అవతార్ మెహర్ బాబాకి జై.
ఆపేస్తాను నాకు తెలుసు.
జై బాబా అండి. బాబా చెప్పినటువంటి విషయాలు చెప్తూ చాలా చక్కటి ఉపన్యాసం ఇచ్చారు మీరు.
ఓకే.
దాదా చాందిని వీళ్ళందరి విషయాలు చెప్పుకుంటూ వచ్చారు. ఇవన్నీ చక్కటి విషయాలు విన్నాం మేమందరం. మీకు ధన్యవాదాలు.